శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధియే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత ఆత్మ సంయమ యోగము. అయితే మనుజునకు బంధువు కానీ శత్రువు కానీ ఇద్దరు కూడా తన యందే ఉన్నారు. మనుజునికి జయింపబడినటువంటి మనస్సే బంధువు. అది జీవుణ్ణి జననము మరణము సంసార సముద్రము నుండి కూడా ఉద్ధరించేస్తుంది, శాంతిని కలగజేస్తుంది, సత్తు చిత్తు ఆనంద స్వరూపమైనటువంటి దానిని పొందింపజేస్తుంది. ఈ ప్రకారంగా అది జీవునకు మహత్తరమైనటువంటి ఉపకారాన్ని కలుగజేస్తున్నది కదా. అదే బాహ్య బంధువులైతే ఒకంత ఉపకారం చేసినప్పటికీ కూడా ఆ స్నేహము పట్ల ఆ రాగాదుల మూలంగా ఆధ్యాత్మిక మార్గమున అడ్డుగానే ఉంటూ ఉన్నారు. లోపలి బంధువైనటువంటి సంయమపడినటువంటి చిత్తమైతే అలా కాదు కదా, అదే మోక్షప్రాప్తి రూప శాశ్వతమైనటువంటి ఉపకారాన్నే చేస్తుంది. అలాగే జయింపబడినటువంటి మనసు శత్రువులాగా వ్యవహరిస్తుంది అని కదా చెప్పబడింది. ఎలాగంటే అది జీవుణ్ణి పుట్టుక చావు అనబడేటువంటి ఒక అరణ్యమునందు త్రోసివేస్తుంది. ఇక వాడు కామము క్రోధము మొదలైనటువంటి ఘోరమైన జంతువులలా ఉండేటువంటి కామక్రోధాదులకు లోబడిపోయి కోరికలను పెంచుకుంటూ తత్సంబంధమైనటువంటి కోపాలతోటి లోభంగా ఉంటూ మోహంతో అధికరిస్తూ మదమెక్కి మత్సరముతో ఉండి అనేకానేక శరీరాలు ఉత్పన్నమవుతూ పతనమవుతూ, అంటే ఈ విధంగా పుట్టడం గిట్టడం అనేటువంటిది జన్మ జన్మాంతరంలో కూడా అతన్ని నాశము చేస్తుంది. కాబట్టి జీవుడు ఏం చేయాలి? ప్రయత్నపూర్వకంగా వివేకము, ఆ నిత్య అనిత్య వస్తు వివేకము, ఏహమూత్రార్థ ఫలభోగ విరాగము, సమాధి షట్క సంపత్తి, ముముక్షత్వము అనబడేటువంటి ఈ సాధనల ద్వారా తన యొక్క మనసును జయించుకోవాలి. అలా శత్రువును కూడా మిత్రుడిగా మార్చుకోవాలి, బంధువుగా చేసుకోవాలి, అతని ద్వారా ముక్తి పదాన్ని పొందాలి, అలా ముక్తిధామాన్ని చేరి సుఖించాలి అని చెబుతూ, అయితే మనస్సు అనే కాదు, కేవలము ఆత్మ అంటే మనస్సు అని చెప్తాం, ఇంద్రియాలని చెప్తాం, శరీరము అని కూడా చెప్పవలసి వస్తుంది. అందుకే మరి ఆత్మానాజిత అన్నప్పుడు మనసుని, ఎవరి మనసుని? తన మనసుని తానే జయించుకోవాలి అని కదా స్పష్టపడుతూ ఉన్నది. తన చేత స్వాధీనపరుచుకోబడినటువంటి తన మనసే తనకు బంధువు మనుజునకు. మరి తన చేత జయింపబడినటువంటి మనసు ఏదైతే ఉన్నదో అదే శత్రువు మనుజునకు. ఈ ప్రకారంగానే ఈ దేహము, ఇంద్రియాలు, మనసు వీటిని స్వాధీనపరుచుకోవడం అనేటువంటిది దానిని గురించి తెలియజేస్తూ మనస్సును జయించినటువంటి వాడు పరమశాంతితో కూడినవాడు అగు మనుజునికి శీతలము, ఉష్ణము, సుఖము, దుఃఖము, అలాగే అవమానము, మరి సన్మానము మొదలైనటువంటి మానవమానాల యందు కూడా పరమాత్మ యొక్క అనుభవం అనేటువంటిది చెక్కు చెదరకుండానే ఉంటుంది. లేకపోతే అటువంటి వానికి శీతలమునందు ఉష్ణమునందు కూడా మనస్సు లెస్సగా ఆత్మానుభవమునందే ఉంటుంది కదా. అంటే అదే సామాన్యుల యొక్క మనస్సు అయితే ఈ శీతలము, ఉష్ణము, సుఖము, దుఃఖము, మానము, అవమానము తటస్థపడినప్పుడు వాడు తలక్రిందులైపోతాడు. అది తన యొక్క సమత్వాన్ని పోగొట్టుకుంటాడు. అలా తన యొక్క సమత్వాన్ని పోగొట్టుకొని చపలమైనటువంటిగానే చపలమగుతూనే ఉంటుంది. సుఖం కలిగినప్పుడు పొంగిపోవడము, దుఃఖం కలిగినప్పుడు కృంగిపోవడము, ఈ విధంగా అంటే సుఖం వచ్చినప్పుడు నా అంత సమర్థుడు లేడు అనుకుని పొంగిపోవడం, మరి దుఃఖం కలిగినప్పుడు నాకంటే దరిద్రుడు ఎవ్వరూ లేరు, అన్ని కష్టాలు నాకే వచ్చినవి అని కృంగిపోవడం, అట్లాగే ఎవరైనా సరే తనని ఎవరైనా పొగిడినప్పుడు ఉబ్బిపోవడం, తనను ఎవరైనా సరే నిందించినప్పుడు దిగులు పడడం అనేటువంటిది సంభవిస్తూ ఉంటుంది. ఈ ప్రకారంగానే అజ్ఞాని అయినటువంటి జీవుడు ఈ యొక్క శీతోష్ణాదులకు, కష్ట సుఖాలకు, వీటికి ద్వంద్వాలకు దాసుడవుతాడు. వాటి యొక్క చెప్పు చేతలలోనే మెలుగుచూ ఉంటాడు. ఆ యొక్క ద్వంద్వాలకు దాసుడయ్యి వాటి యొక్క దయాదాక్షిణ్యాల మీదే బ్రతుకుతూ ఉన్నాడు. కాబట్టి ఒక్క క్షణకాలమైనా సరే అతని యొక్క చిత్తము అనేటువంటిది నిలుకడను పొందగలుగుతుందా? పొందలేదు. శాంతిని పొందలేకుండా ఉన్నది. కానీ మనస్సును ఇంద్రియాలను కూడా జయించినటువంటి వారి యొక్క స్థితి అయితే అలాగే ఉంటుందా? అలా ఉండదు. అయితే అటువంటి ఎన్ని ద్వంద్వాలు తటస్థించినా కూడా శీతలమని, ఉష్ణమని, మానమని, అవమానమని, పొగట్టని, నిందని ఇటువంటివి అనేకానేకాలు భిన్నత్వంతో కూడినటువంటివి అనేకాలు తటస్థించినప్పటికీ కూడా అతని యొక్క చిత్తం ఎలా ఉంటుంది అంటే చంచలము లేకుండా నిశ్చలముగా ఉంటుంది.
అశాంతి లేకుండా ప్రశాంతముగా ఉన్నది ఏ పరమాత్మ యందే నిలుకడ కలిగి చెంది ఉంటుంది అని కదా ఇక్కడ చెప్పబడింది. అయితే ఇప్పుడు సముద్ర తరంగాలు కానీ పిల్లవాయువులు కానీ మహాపర్వతాన్ని కదిలింపజేస్తాయా? చెయ్యలేవు. ఎందుకు? సముద్ర తీరంలోనే ఒక పర్వతం ఉన్నది. ఆ పర్వతాన్ని ఈ సముద్ర తరంగాలు నెట్టివేయగలవా? లేదు. అట్లాగే ఒక సన్నపాటి గాలి, ఆ గాలి ఆ పర్వతాన్ని చలింపజేసి నెట్టివేస్తుందా? చెయ్యలేదు. అలాగే అతడు ఎల్లప్పుడూ కూడా అంటే ఇక్కడ ఎలాగా సముద్ర తరంగాలు కానీ పిల్లవాయువులు కానీ ఆ పిల్లగాలులు కానీ ఆ మహాపర్వతాన్ని కదిలింపజేయలేనట్లుగానే ఆ వచ్చినటువంటి ఆయా సుఖము కానీ దుఃఖము కానీ జ్ఞాని అయినటువంటి వానికి, స్థిరమైన చిత్తము కలిగిన వానికి, మరి జితమానసుని మనస్సును జయించినటువంటి వానికి ఏమాత్రము కూడా చెలింపజేయజాలవు కదా. అతడు ఎల్లప్పుడూ కూడా పరమాత్మ యందే స్థిరపడి సుస్థితుడై చక్కని ప్రశాంతముగా నిరతిశయ ఆనందముతో కూడి మహత్తరమైనటువంటి శాంతిని అనుభవిస్తూ ఉంటాడు. కాబట్టి అభ్యాస వైరాగ్య వివేకాదుల ద్వారా ఎటువంటిది అంటే ఏ యొక్క నిత్యము అనిత్యము అనేటువంటి వస్తువుల యొక్క వివేచన చేయాలి. నిత్యమైనటువంటి పరమాత్మతత్వాన్ని గుర్తించినప్పుడు అనిత్యమైన దృశ్యమాన వస్తువులను ఆవలకి నెట్టివేస్తాడు. అది అనిత్యము, వచ్చిపోయే స్థితి కలిగింది. రాని పోని శాశ్వతమైనటువంటి పరమాత్మ అని అనురక్తి కలిగిందో దృశ్యమాన వస్తువుల పట్ల వానికి జుగుప్స కలుగుతుంది. అందుకే అది విరక్తి తత్వంతో కూడుకొని ఉంటుంది. ఏ విధంగా అంటే తను విసర్జించబడినటువంటి వమనం చేసుకున్నటువంటి దానిని కానీ మలాలను మూత్రాలను విసర్జించినాక వాటి వైపు ఎలా చూడబుద్ధి కాదో అలాగే ఈ దృశ్యమాన వస్తువులు నిలుకడలేనివి, అస్థిరమైనవి అని తెలిసాక వాటిని ఆ విధమైనటువంటి స్థితిలో ఏహ్యభావంతో అసత్యమైనటువంటి వాటిని ఆవలికి దూరీకరించి వాటి వైపు చూడటానికి కూడా సంకల్పించని విధంగా విరక్తి కలిగి ఉంటుంది. అటువంటి అది ఈ యొక్క నిత్య వస్తువును గురించి మరి మననం చేస్తూ ఆ నిత్య వస్తువునందే స్థిరపడి ఉండి దృశ్యమాన వస్తువులను విరక్తితోటి ఆవలికి నెట్టివేసేటువంటి అభ్యాసము ఆ అలవాటు చేసుకోవాలి. ఆ అలవాటు ద్వారా ఇంద్రియాలు అంటే ఏ ఇంద్రియాలు? అంతర్గతమైనటువంటి మానసేంద్రియాలను జయిస్తే శమము, బాహ్యేంద్రియాలైనటువంటి జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలను జయిస్తే అది దమము. ఎప్పుడైతే శమము అనేది సాధించాడో వాడు అనుకోకుండా సులభతరంగా సునాయాసంగా బాహ్యేంద్రియాలైనటువంటి దమాన్ని జయించి దమమును కూడా సాధిస్తాడు. ఆ విధంగా అంటే పరమాత్మ యందే సుస్థితుడే మహత్తరమైన శాంతిని అనుభవిస్తాడు. ఇటువంటి వివేకము ద్వారా విరక్తి కలిగి పరమాత్మ పట్లే అనురక్తి కలిగి దృశ్యమాన అస్థిర వస్తువుల పట్ల విరక్తి కలిగేటువంటి విషయాలను మరి ఆ విధంగా దానినే చేస్తూ చేస్తూ రాగా అదే అభ్యాసము. అటువంటి విషయాలు పరమాత్మ తత్వాన్ని అంటి ఉండే అలవాటు చేసుకోవడం ద్వారా ఇక ఇంద్రియాలను మరి మానసేంద్రియాలను కూడా ఎట్లయినా సరే జయించి వేస్తాడు. అలా జయించడం అనేటువంటిదే కదా ముఖ్యము అని తెలియస్తూ ఉన్నది. కొందరైతే ప్రశాంతస్య అనేటువంటి పదానికి ఏమని అర్థం అన్వయిస్తారు? శీతలము ఉష్ణము అనేటువంటి దాన్ని రెంటిని యందు కూడా, అంటే శీతలము అన్న ఉష్ణము అన్న ఏ విధంగా సుఖమునందు దుఃఖాదుల యందు కూడా చలించకుండా ఏమాత్రము ఏది ఎప్పుడు ఎలా వచ్చినా సరే తాను పరమాత్మతత్వమే అయి ఉన్నప్పుడు ఈ దృశ్యమాన సంబంధమైన జగత్తులో వచ్చేటువంటి విషయాలకు ఏమాత్రము కూడా సంచలించడు, ఏమాత్రము చపలముగా ఉండడు. కాబట్టి ఇక వాడు నిశ్చలముగా సుఖానికి దుఃఖానికి కూడా చలించడు. అలా పరమశాంతుడై ప్రసన్నమై ఉండేవానికి మనస్సు ఎక్కడుంటుంది? పరమాత్మ యొక్క అనుభవమునందే ఉంటుంది అనే అర్థాన్ని తెలియజేసి ఇంకా కూడా అయితే దీని భావమంతా కూడా ఒకటే కదా అని చెబుతూ ఇంద్రియాలను మనస్సులను జయించినటువంటి వాని యొక్క ప్రశాంతమైన హృదయము కలిగిన వాని యొక్క చిత్తము ఈ రెండింటి యందు కూడా నిశ్చలముగానే ఉంటుంది కదా. ఏ రెండింటి యందు? ద్వంద్వాల యందు నిశ్చలంగా ఉంటుంది. కాబట్టి ఈ మనోజయము కలిగిన వాడు, మనసును నిగ్రహించిన వాడు, మనసు మీద జయము కలిగినటువంటి వాడు ఈ శీతలము ఉష్ణము సుఖము దుఃఖము మొదలైనటువంటి ఈ ద్వంద్వాల యందు ఏమాత్రము కూడా బాధపడము కానీ చలించడము కానీ లేకుండా సర్వకాలములలో యందు సర్వ అవస్థల యందు కూడా పరమాత్మ తత్వమునందే నిలుకడగలిగి ఉంటాడు. దాని ఫలితంగానే పరమశాంతిని ఎల్లప్పుడూ కూడా అనుభవిస్తూ ఉంటాడు. మనోజయము వలన కలిగేటువంటిది గొప్పదైన ఫలితమైతే ఇదే కదా అని చెబుతూ ఆ విధంగా పరమాత్మయందు నిలుకడ కలిగి ఉన్నటువంటి వాని యొక్క లక్షణాలను గురించి తెలియజేస్తూ జ్ఞాన విజ్ఞాన తృప్తాత్మ కూటస్థో విజితేంద్రియ యుక్త ఇత్యుచ్యతే యోగి సమలోష్టాస్మకాంచన. అంటే శాస్త్రజ్ఞానము అనుభవ జ్ఞానముల చేత తృప్తిని పొందినటువంటి మనస్సు కలిగిన వాడు. ఏ శాస్త్రాలు సత్తును గురించి బోధించే, సత్య వస్తువును గురించి తెలియజేసేటువంటి శాస్త్రాలను చేత వాడు అటువంటి శాస్త్రజ్ఞానము రావాలి అంటే ఏం చేయాలి అంటే దానిని ఎల్లప్పుడూ శాస్త్రాలు అధ్యయనం చేయాలి. సరే, భౌతికపరమైనటువంటి ఒకవేళ విద్యను మనం అభ్యసించలేదు, మనకి చదవడం పుస్తకాలు అనేటువంటివి చదవడం రాదు. అప్పుడు మనం ఏం చేయాలి? ఇలా చదువుతూ ఉన్నటువంటి వారిని ఆశ్రయించుకొని సత్యాన్ని గురించి తెలియజేసేటువంటి శాస్త్రాదులు చెప్పేటువంటి వారిని ఆశ్రయించి ఆ సత్యాస్త్రములో సత్య వస్తువును గురించి ఏ విధంగా చెప్పబడింది అనేటువంటి విషయాన్ని తెలుసుకోవడం కోసం ఆ యొక్క సద్గ్రంథాలను పఠనం చేసేటువంటి వారిని ఆశ్రయించవచ్చు. ఆ విధంగా కూడా ఆ సత్యాస్త్రాలను శాస్త్రజ్ఞానాన్ని సంపాదించవచ్చు. ఆ విధంగా సత్యాస్త్రాల యొక్క తాత్పర్యం ఏమిటి అంటే, శాస్త్రం అంటే ఇదంతా కూడా ఏంది సిద్ధాంతపరమైనటువంటి విషయం. ఇది ఎవరి యొక్కయో అనుభవం. ఈ అనుభవం అనేటువంటిది సత్యమా కాదా, అసలు దీని యొక్క అనుసరణీయమైనటువంటి మార్గం ఏ విధంగా ఉంటుంది అన్నప్పుడు అనుభవ జ్ఞానము కలిగినటువంటి పరమ గురుని ఆశ్రయించు, సజ్జనుల యొక్క సాంగత్యాన్ని నెరపు, పెద్దల యొక్క సేవ చేయు. ఆ విధంగా మహనీయులు బోధించినటువంటి ఆత్మజ్ఞానాన్ని నీవు శ్రద్ధగా విను. అలా విన్నటువంటి దానిని చక్కగా మళ్ళీ మళ్ళీ స్మరించు. అలా మననం చేసిన దాన్ని దాని ప్రకారంగానే నువ్వు అనుసరించు. అనుసరించినప్పుడు నీకు ప్రతి దానికి ఒక అనుభవ సిద్ధి ఉంటుంది. ఒక మరి చింతపండు తింటే పుల్లగా ఉన్నట్లుగానే, చక్కెర తింటే తీయగా ఉన్నట్లుగానే ఇదంతా అనుభవ జ్ఞానమే కదా. నీవు పెద్దల ద్వారా సంగ్రహించినటువంటి జ్ఞానం స్థితిని మళ్ళీ మళ్ళీ గుర్తు తెచ్చుకొని దాని ప్రకారం అనుభవించి అనుసరిస్తూ ఉన్నప్పుడు నీకు ఒక అనుభవ సిద్ధి అనేటువంటిది వస్తుంది. కాబట్టి ఇక్కడ శాస్త్రజ్ఞానాల ద్వారా అనుభవ జ్ఞానాల ద్వారా కూడా తృప్తిని పొందినటువంటి మనసు కలిగిన వాడవై ఉండాలి. ఎందుకు అంటే పెద్దలు బోధించేటువంటిది, పెద్దలు ఊరకనే బోధిస్తారా అంటే బోధించరు. ఎప్పుడైతే మనం ఆశ్రయించామో మనదైనటువంటి భక్తితో కూడి మరి వారి యొక్క కరుణ కోసం వేచి ఉన్నామో, అసలు భక్తి అంటే నమ్మకముతో కూడినటువంటి దాసత్వ భావన, అది కలిగి ఉన్నప్పుడు ఆ మహనీయుల యొక్క అనుగ్రహ భాషణం కోసం వారి యొక్క కరుణ రసాతిరేకము చేత నిండిన అమృతప్రాయమైనటువంటి సుధావాక్కు చేత, వాక్సుధ చేత ఆ యొక్క జ్ఞానాన్ని మనం పొందాలి. ఆ పొందినటువంటి దానిని శ్రద్ధతో శ్రవణం అంటే వినాలి. విన్నటువంటి దాన్ని మళ్ళీ మళ్ళీ కూడా దానిని మననం చేయాలి. మననం చేసినటువంటి దానిని ఇది ఎంతవరకు సత్యం, నేను శాస్త్రాధ్యయనం చేసినప్పుడు గురువులను ఆశ్రయించమని ఉన్నది. గురువులను ఆశ్రయిస్తే వారు బోధించినటువంటి జ్ఞానం శాస్త్రంలో చెప్పిన దానికి కొంత దగ్గరగానే ఉన్నది. కానీ నా అనుభవానికి నేను శాస్త్రాన్ని నమ్మనా, పెద్దలు చెప్పేది నమ్మనా? అసలు నేను దీన్ని మహనీయులు అనుసరించిన విధానాన్నే నేను కూడా ఆచరించినట్లయితే నాకు ఎటువంటి అనుభవ సిద్ధి వస్తుంది అని ప్రయోగాత్మకంగా అయినా సరే దానిని రుజువు చేసుకోవడం కోసమైనా సరే తాను అటువంటి ఆచరణ ఏది విన్నాడో ఏది స్మరించాడో ఆ స్మరించిన దాని ప్రకారం సాధనాక్రమం అనేటువంటిది ప్రారంభించాలి. ఆ ప్రారంభించిన తర్వాత కొంతకాలానికి అది అభ్యాసంగా మారి ఆ అభ్యాసం నుండి కూడా వానికి సిద్ధించేటువంటి అనుభవం ఏదైతే ఉంటుందో దాని ద్వారా తృప్తిని పొందుతాడు. అలా తృప్తిని పొందినటువంటి మనసు గలవాడు అప్పుడిక తను ఏమి చెప్తే మనసు అది చేస్తుంది కానీ అంతేకాని మనసు చెప్పిన ప్రకారం తాను నడవడు కదా. అలాగా తృప్తి నొందినటువంటి మనసు కలిగిన వాడు దేని చేత తృప్తిని పొందాడు? శాస్త్రజ్ఞానం ద్వారా, అనుభవ జ్ఞానం ద్వారా, మరి మహనీయుల యొక్క సాంగత్య భాగ్యం ద్వారా తృప్తిని పొందినటువంటి మనసు కలిగిన వాడు ఏ మార్పులకి లోనుగాడు, ఎటువంటి వికారాలను కూడా అనుసరించడు. అటువంటి వాడు తన యొక్క మానసేంద్రియాలు అయిన మనోబుద్ధి చిత్త అహంకారాలను లెస్సగా జయించి వేస్తాడు. అంటే అవన్నీ కూడా తన యొక్క తనకు వశపడిపోతాయి. అప్పుడు వాని యొక్క దృష్టి పదం ఏ విధంగా ఉంటుంది అంటే మట్టిగడ్డంటే దూరంగా వేయడం, రాయంటే పారవేయడం, బంగారం అంటే మరి ఎక్కువగా చూడడం, దానిని విలువగా చూడడం అనేటువంటిది. ఇటువంటి వ్యత్యాసం అనేది వాని యొక్క దృష్టి పదంలో ఉంటుందా? ఉండదు. ఎందుకు? మట్టి వానికి పనికి మాలింది, రాయి పనికి మాలింది, బంగారం కూడా పనికి మాలింది. దాని యొక్క విలువతో వానికి అవసరం లేదు. ఎందుకు? ఒక పతాక స్థాయిలో తన స్థితిని తాను పొంది ఉన్నటువంటి మనుజునికి ఈ దృశ్యమాన సంబంధమైన విలువ కలిగిన విలువ తగ్గిన ఉన్నటువంటి వస్తువులతోటి వానికి ఏదైనా వ్యత్యాసముతోటి వాని యొక్క చిత్తము అనేటువంటిది సంచలిస్తుందా, చలిస్తుందా? లేదు. ఏ విధంగా ఉంటుంది? మట్టిగడ్డైనా రాయైనా బంగారమైనా సమంగా మూడింటిని కూడా మట్టిగడ్డతో సమానంగా బంగారాన్ని చూసి దానిని సంగ్రహించకుండా ఆ విధంగా మరి ఉదాసీన భావంతో తన యొక్క తనకు ప్రాప్తించిన యథార స్థితి అయినటువంటి కర్మనే అనుభవిస్తూ చేస్తూ చేసుకుంటూ పోతూ ఉంటాడు కదా, ఫలితాన్ని కోరకుండా. అటువంటి వాడు ఇక ఆ మూడింటిని కూడా సమస్థితిలోనే మట్టిని బంగారాన్ని సమంగా చూడగలిగినటువంటి వాడే కదా యోగి. యోగి అంటే యోగము అనుసరించేవాడు. ఏ యోగము? బ్రహ్మాత్మైక్యమైనటువంటి యోగాన్ని అనుసరించేవాడు వాడే కదా ఆ యొక్క ఐక్యతతోటి దృఢపడి ఉన్నాడు. ఏ ఐక్యత? పరబ్రహ్మ వస్తువుతో ఐక్యత చెంది ఉన్నాడు. ఆ దాని ద్వారా వాడు ఆత్మానుభవంతో కూడి ఉన్నాడు. ఆ ఆత్మ యొక్క అనుభవం కలిసి ఉన్నాడు, అనుసరిస్తూ ఉన్నాడు, అనుభవిస్తూ ఉన్నాడు, అనుభవ సిద్ధిని పొంది ఉన్నాడు అని కదా చెప్పబడుతూ ఉంటుంది. అంటే ఇక్కడ యోగము అంటే ఏమిటి? కలయిక. దేనితో కలయిక? ఈ యొక్క జీవుడు బ్రహ్మమునందు ఐక్యం అవ్వడం, అది అటువంటి ఐక్యం జీవబ్రహ్మ ఐక్యము అనేటువంటిది. అట్టి ఐక్యాన్ని ఏకత్వాన్ని కలిగించేటువంటి ప్రయత్నం కూడా ఏ ప్రయత్నమైతే చేస్తూ ఉన్నారో సత్సంగ విచారణాదులు, మరి అనుష్ఠానమైనటువంటి అభ్యాస వైరాగ్యాదులు, మరి ఆ యొక్క వివేకాదులు, వీటన్నింటితో కూడా చేసేటువంటిది ఎలాగంటే సమాధి షట్క సంపత్తి, శమము దమము, పరమాత్మను గురించి ఇంద్రియాలను నిగ్రహించటం, ఆ పరమాత్మ తత్వము తప్ప మరొకటి లేదు అనుకోవడం, దానికోసం ఈ యొక్క ఇహపర సంబంధమైనటువంటి కష్టాలను కూడా సహించుకొని ఉండడం. అంతేకాదు సజ్జనుల యందు, శాస్త్రాల యందు, పెద్దల యందు, తన అనుభవమునందు కూడా ఒకే రకమైనటువంటి అనుభవాన్ని పొందడం, దాని ద్వారా తాను శాశ్వతమైనటువంటి వస్తువునందు మమేకమవ్వాలి అనేటువంటి మోక్షత్వాన్ని కోరుతూ ఉండడం, ఇదంతా కూడా శమరూపంలో ఉన్నటువంటి ఆ యొక్క ఆరు రకాలైనటువంటి దైవికమైనటువంటి ఐశ్వర్యాలు. ఆ ఐశ్వర్యాలు ఎవడైతే సాధించుకున్నాడో వాడే కదా మరి జీవబ్రహ్మైక్య స్థితి పొందడానికి సమర్థుడగుతాడు. అటువంటి ఐక్యాన్ని కలిగించేటువంటిది ఈ జీవుడు అన్నప్పుడు అజ్ఞానముతో నిండినవాడు జీవుడు. అంతేకాని అజ్ఞానము తొలగినప్పుడు ఏమయ్యాడు? బ్రహ్మమునందు లీనమయ్యాడు. అప్పుడు జీవబ్రహ్మైక్యము అంటామా? పరమాత్మాను సంధానము ద్వారా పరమాత్మ తత్వంతోనే పరివ్యాప్తమయ్యాడు అంటామా? అంటే ఎన్ని రకాలుగా అనుకున్నప్పటికీ కూడా అక్కడ జరిగినటువంటి యోగమేమిటి అంటే కలగటమే. ఏ అజ్ఞానము అనేది నివారించబడిందా, జ్ఞానముతోటి పూర్తిగా వ్యాప్తి చెందిందా, జ్ఞానస్వరూపమైనటువంటి పరమాత్మయందు ఏకత్వముగా సంలీనమై ఉండడం, అదే జీవబ్రహ్మైక్యము. జీవుడు బ్రహ్మము అనేటువంటిది ఒక ప్రవిలాపనము. ఏది? జీవిని యొక్క అజ్ఞాన స్థితి అనేది కరిగిపోయింది. అప్పుడు పరమాత్మ అనేటువంటి దాని యందు కరిగిపోయినటువంటి ద్రవం పరమాత్మ యందు లీనమైంది. ఎప్పుడైతే అహంకార మమకారాదులు నశించిపోతాయో జీవునికి వివేకము వివేచన వల్ల ఉత్పన్నమయ్యేటువంటి జ్ఞానము ద్వారా పరమాత్మానుస్థితి అనేటువంటిది కదా లభిస్తూ ఉంటుంది. అటువంటి ఐక్యాన్ని ఏకత్వాన్ని కలిగించేటువంటి ప్రయత్నం ఏదైతే ఉన్నదో అదే కదా యోగము అని చెప్పబడడం అని చెబుతూ అటువంటి ప్రయత్నాన్ని చేసేటువంటి వాడే యోగి. ఆ యోగి మాత్రమే అటువంటి యోగాన్ని అనుసరించగలుగుతాడు. యోగులు అనేటువంటి వారు అనేక మంది ఉన్నా కూడా సాధన చేసేటువంటి ప్రతి ఒక్కరూ యోగులు కారు. అంతేకాదు, కాషాయాంబరాలు ధరించిన ప్రతి ఒక్కరూ యోగులు కారు. కర్మను వదిలేసి సోమరిగా కూర్చొని ముక్కు మూసుకొని ఏదో తపిస్తూ ఉన్నట్లు కనుగుడ్లు గిరగిరా తిప్పేటువంటి వారు యోగులు కాదు. యోగులు అన్నట్లయితే ఇక అక్కడ ఆరూఢ స్థితిని పొందినటువంటి వారు మాత్రమే యోగులు. దేని యందు? యోగమునందు ఆరూఢ స్థితి పొందాలి. యోగము అంటే కలయిక అని కదా చెప్పుకున్నాం. ఆ జీవ బ్రహ్మైక్య స్థితి అనేటువంటిది నిశ్చలంగా మరి అలా స్ఫుటంగా అయిపోయినప్పుడు, సత్యమై ఉన్నప్పుడు, జీవుడు దేవుడు అనేది ఏక వస్తువుగా మారినప్పుడు ఏమవుతుంది అంటే, ఇప్పుడు రెండు ఇనప ముక్కలు ఉన్నవి. ఆ ఇనప ముక్కలు రెండు కలిపి ఒక ముక్కగా చేయగలుగుతామా అంటే చేయవచ్చు. దేని ద్వారా అంటే చిన్న ముక్కని పెద్ద ముక్కని రెంటిని కూడా అగ్నిలో సంతప్తం చేయాలి. అది ఆ పెద్ద ముక్క ఈ చిన్న ముక్క కూడా రెండు అగ్నిలో కాల్చబడుతూ అగ్ని రూపంలో ఎర్రగా వచ్చినప్పుడు రెంటిని కలిపి కొట్టేసి ఆరబెట్టేస్తే ఒక కడ్డీలా తయారైపోతుంది. అట్లాగే గురు శిష్యుల ఏకం, జీవుడు దేవుడు కలయిక అనేటువంటిది ఒక అజ్ఞానము మరి అనిస్థితి అనేటువంటిది తొలగిపోయిందా? ఏ అజ్ఞానము అవిద్య నశించిపోయిందా? ఇక జ్ఞానముతోటి విద్యమానమై ఉన్నటువంటి అభ్యాస సాధకుడైనటువంటి అభ్యాసపరుడు పరబ్రహ్మమునందు ఆ విధంగా పూర్తిగా పరివ్యాప్తమవుతాడు. అదే జీవ బ్రహ్మైక్య స్థితి. కాబట్టి ఇక్కడ యోగులు అనేటువంటి వారు ఆ ప్రయత్నం చేసేటువంటి వాడే యోగి. ఆ యోగి తన యొక్క ఐక్యాన్ని కలిగించేటువంటి ప్రయత్నం ఏదైతే ఉంటుందో అదే కదా యోగము అని చెప్పబడుతూ ఉంటుంది. అలాగే అటువంటి యోగులు అనేకానేకులు ఉన్నప్పటికీ కూడా అందులో ఆరూఢ స్థితిని అంటే దృఢపడినటువంటి స్థితి, యోగాన్ని చేసేటువంటి సాధకులు, యోగం కోసం చేసేటువంటి సాధకులు అనేకానేకులు ఉన్నప్పటికీ కూడా సాధన పరిపూర్ణ స్థాయి ఏంటి అంటే జీవబ్రహ్మైక్య స్థితి. అటువంటి యోగము కావాలనుకున్నారే కానీ యోగమునందు మరి దృఢపడలా. ఆ దృఢపడనటువంటి వారి యొక్క స్థితి చాలా అరుదు. అంటే యోగులు అనేటువంటి వారు చాలామంది పిలువబడతారు కానీ ఆ యోగమునందు ఆరూఢ స్థితి, దృఢపడిన స్థితిని పొందినటువంటి వారు చాలా తక్కువ మందే ఉంటారు. ఆ విధంగా ఆరూఢ స్థితిని పొందినటువంటి ఉత్తమమైన యోగులు యొక్క లక్షణాలు ఏ విధంగా ఉన్నవి అంటే ఒకడు అంటే ఇప్పుడు అనేక మంది యోగులు ఉన్నారు కదా, ఈ ఒకడు పరిపక్వ స్థితిని పొందాడా లేదా అనేటువంటి విషయాన్ని గుర్తుపట్టడం అనేటువంటిది మనం ఈ విషయాల వల్ల కూడా తెలుసుకోవచ్చు. తెలుసుకోదగినటువంటి విషయాలు దేనివల్ల అంటే వాడు పరిపక్వ స్థితిని, యోగారూఢ స్థితిని పొందాడా లేదా అనేటువంటి విషయాన్ని తెలియజేయడం కోసం ఏ విధంగా అంటే వానికి కలిగినటువంటి జ్ఞానం ద్వారా బ్రహ్మానుసంధానం చేసి ఆ యొక్క విజ్ఞానముల చేత తృప్తిని పొందడం అనేటువంటిది. కూటస్థుడై ఉండడం అంటే ఏ వికారాలకు కూడా మార్పు చెందకుండా ఉండడం. అంతేకాదు ఇంద్రియాలను లెస్సగా జయించడం, అంతరేంద్రియాలను బాహ్యేంద్రియాలను. అంతేకాదు చిట్ట చివరిది అయినటువంటి మట్టిగడ్డ కానీ రాయి కానీ బంగారం కానీ ఈ వీటిని సమంగా చూడడం. ఈ నాలుగు లక్షణాలు సాధకునికి అత్యంత అవసరాలు కాబట్టి వానిని గురించి మనం తెలియజేసుకుందాం, కొంత విచారిద్దాం అని చెబుతూ ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్త జనావని బంధ విమోచని భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.